హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. ఈరోజే కాదు, రేపు కూడా సెలవే. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి ప్రతి శనివారం, ప్రతి ఆదివారం సెలవు ఉంటుంది. ఈరోజు మనం మిర్చి రేట్లకు బదులుగా మిరప తోటలు ఏ విధంగా ఉన్నాయి, డిసెంబర్ మొదటి వారం వచ్చేసింది, ఈ చలికి మిరప తోటలు బాగున్నాయా బాగలేదా, బాగుంటే ఏ ఏరియాలో బాగుంది, బాగలేకపోతే ఏ ఏరియాలో బాగలేవు, ఎంత మేర నష్టం జరుగుతుంది, ఎంత మేర దిగుబడులు వస్తాయి, అసలు 2026 మార్చి నెలలో వచ్చే మిరపకాయలకి రేటు ఉంటుందా ఉండదా అనేసి అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం, నేను నిన్న తెలంగాణ రాష్ట్రంలోని ఒక ప్రాంతానికి వెళ్ళాను మిరపతోటలు చూడటానికి. మిరపతోటలు చూశాను, అవి ఎలా ఉన్నాయి ఏంది అనేసి అయితే ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. నేను ఏ ప్రాంతంలో చూశాను, మిరపతోటలు ఎలా ఉన్నాయో మీకు కూడా అర్థమవుతుంది. మీకు గనక మీ సైడు మిరపతోటలు కనుక పడి ఉంటే, మిరపతోటలు కనుక వేసి ఉంటే ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. కామెంట్ చేసేటప్పుడు మీరు మీ పేరు, మీ జిల్లా, మండలం, ఊరు, మిరపతోట ఎలా ఉంది అనేసి అయితే కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మన రైతు సోదరులని అడగడం జరుగుతుంది. దయచేసి కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే 2026 మార్చి నెలలో వచ్చే మిరపకాయలకి రేటు ఉంటుందా ఉండదా అనేది ఒకటి. ఎందుకంటే ఇది డిసెంబర్ మొదటి వారం, ఇంకా ఇప్పుడే కొత్త కాయలు రావడం స్టార్ట్ అవుతుంది. ఏదో రోజుకు ఒక 3000 బస్తా, 4000 బస్తా అటు రావడం జరుగుతుంది. మరి మిరప తోటలు ఎలా ఉన్నాయి? సరే, మార్చి నెలలో వచ్చే మిరపకాయల సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఇప్పుడు మిరప తోటలు ఎలా ఉన్నాయి, ముందు ముందు ఎలా ఉండబోతున్నాయి అయితే మనం కనుక చూసుకుంటే, మొదటిగా మనం ఇక్కడ పల్నాడు జిల్లాలోని దాచిపల్లి మండలం, గురిజాల మండలం కనుక చూసుకుంటే మిరప తోటలు పర్వాలేదు, బాగున్నాయి అనేసి అయితే అనిపిస్తుంది.
ఇప్పటికైతే పెద్దగా బొబ్బరి చెట్లు ఎక్కడా పెద్దగా కనిపించట్లా, యాడో ఒకటి. గతంలో అయితే ఈ పాటికి బొబ్బరి వచ్చేసింది, మా తోట బాగలేదు అనేసి చాలామంది రైతు సోదరులు చెప్పేవాళ్ళు. ప్రస్తుతానికైతే ఈ రోజుకైతే ఎక్కడన్నా ఒకటే బొబ్బరి చెట్టు కానొస్తుంది. నల్లి కూడా ఇంకా రాలేదు. మరి చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి నల్లి ఏమైనా ముందు ముందు అంటే డిసెంబర్ ఆఖరికి సంక్రాంతి టయానికి ఏమైనా వస్తుందేమో చూడాలా. ఇప్పటికైతే నల్లి అయితే ఇంకా రాలేదు. ఈ పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం, గురజాల మండలంకి వెళ్ళి అయితే మిరపతోటలు పర్వాలా బాగానే ఉన్నాయనేసి అయితే అనిపిస్తుంది. మరి జనవరి నెల వచ్చే టయానికి మరి ఫిబ్రవరి నెల ఎలా ఉంటాయో చూడాలా. అదొకటి. కర్నూలు సైడు కొన్ని కొన్ని ప్రాంతాలు బాగున్నాయి, కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే మిరపతోటలు పాడైపోయినాయి, బాగలేవు. ఎమ్మిగనూరు పరిస్థితి కనుక చూసుకుంటే ఎమ్మిగనూరు వైపు అయితే మిరపతోటలు పూర్తిగా డ్యామేజ్ అయ్యాయని అయితే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ కొంతమంది రైతు సోదరులు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది, మా ఎమ్మిగనూరుకి వెళ్ళి మిరపతోటలు బాగలేవండి, 70 నుంచి 80% ఫెయిల్ అయినాయి. అంటే బాగా ఫెయిల్ అయినాయి అంటే బాగా లేవు అని. కురిసిన వర్షాలకి నీళ్లు నిలబడి మిరపతోటలు దెబ్బతిని పూర్తిగా డ్యామేజ్ అయినాయి అనేసి అయితే ఎమ్మిగనూరు నుంచి వినబడుతుంది. తర్వాత జోగులాంబ గద్వాల జిల్లా కనుక చూసుకుంటే కొన్ని కొన్ని మండలాల్లో బాగున్నాయి అనిపిస్తుంది, కొన్ని కొన్ని మండలాల్లో బాగలేవు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాగున్నాయి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాగలేవు. వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు చేలల్లో నీళ్లు నిలబడగలిగే చేలల్లో మిరపతోటలు అయితే బాగా దెబ్బతిన్నాయి. వర్షాలు పడ్డా నీళ్లు నిలబడకుండా నెట్టుకొని వచ్చి అంటే కండగల భూములు అవి అయితే కొద్దిగా బాగున్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉన్నాయి. మరి అలాగే మన ప్రకాశం జిల్లా కనుక చూసుకుంటే ప్రకాశం జిల్లాలో ఇప్పుడు ఎర్రగొండపాలెం, దోర్నాల, కుంట ఇటువైపు కనుక చూసుకుంటే ఎర్రగొండపాలెం సైడ్ అయితే కొన్ని కొన్ని ఊళ్ళకెళ్ళి బాగున్నాయి అనిపిస్తుంది. అలాగే మార్కాపురం వెళ్ళి కూడా ఒకవైపు కొద్దిగా బాగున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం మిరపతోట విస్తీర్ణమే చాలా చాలా తక్కువ. ఉన్న వాటిల్లో కూడా కొన్ని కొన్ని మిరపతోటలు బాగుంటున్నాయి, 50-50. ఒకవైపు ఏమో సగం బాగుంటున్నాయి, ఒక ప్రాంతానికి ఒకవైపు సగం బాగుంటున్నాయి, ఒకవైపు ఏమో సగం బాగుంటలేదు. అట్లా ప్రాంతం బట్టి ఏరియాని బట్టి మిరపతోటలు అయితే ఉంటున్నాయి. మీరు చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మీరు చూసే రైతు సోదరులు ఏ ప్రాంతం, మీ జిల్లా ఎక్కడ అనేసి మీరు కామెంట్ రూపంలో మీ మిరపతోటలు ఎలా ఉన్నాయో తెలియజేయగలరు. ఎందుకంటే మీరు కామెంట్ రూపంలో కనుక తెలియజేశారు అంటే చాలామంది రైతు సోదరులు చూసే రైతు సోదరులు కూడా అర్థమవుతుంది, ఆహా ఓకే పలానా ఏరియాలో మిరప తోటలు ఇలా ఉన్నాయా, ఇలా ఉన్నాయా, ఇలా ఉన్నాయా అనేసి ఒక అవగాహన ఐడియా అయితే వస్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడున్న పరిస్థితులు అయితే బొబ్బరి తక్కువగా ఉంది, నల్లి కూడా పెద్దగా అనిపించట్లేదు. మనం మీకు మొదట్లో ఈ వీడియో మొదట్లో చెప్పాను, నేను నిన్న తెలంగాణ రాష్ట్రంలోని ఒక ప్రాంతానికి వెళ్ళాననేసి. నేను నిన్న తెలంగాణ రాష్ట్రం మిర్యాలగూడెం దామరచర్ల మండలం వీర్లపాలెం, తాళ్ళ వీరప్పగూడెం, అడిదేలపల్లి ఆ సర్కిల్లో ఆ లైన్లో మొత్తం చూసుకుంటూ వెళ్ళటం జరిగింది. మిరప తోటలు ఎట్లా ఉన్నాయి ఏందనేసి అక్కడ ఇద్దరు ముగ్గురు రైతులతో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ మిర్యాలగూడెం, దామరచర్ల మండలం, వీర్లపాలెం, తాళ్ళ వీరప్పగూడెం, అడిదేలపల్లి ఇటు ఆ సరౌండింగ్ పక్కన ఊర్లల్లో మిరప తోటలు అయితే నెంబర్ 1గా ఉన్నాయి. ఆడ రైతులను అడిగితే కొంతమంది ఇది 90 రోజుల పైరని కొంతమంది, 70 రోజుల పైరని కొంతమంది, 100 రోజుల పైరని కొంతమంది చెప్పడం జరిగింది. 70 రోజుల పైరైనా, 100 రోజుల పైరైనా, 90 రోజుల పైరైనా నెంబర్ 1గా ఉన్నాయి. మరి వాళ్ళతో మాట్లాడినప్పుడు నేను ఒక మాట అడిగాను, అక్టోబర్ నెలలో వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాలకు ఏమైనా మిరపతోటలు డ్యామేజ్ అయినాయా అనేసి అడగడం జరిగితే మిరపతోటలు అయితే దెబ్బతిన్న మాట వాస్తవం, కొన్ని చేలు మరలా తిప్పుకున్నాయనేసి అయితే కూడా చెప్పుకున్నారు. అయితే వాళ్ళని నేను అడిగాను, మీరు ఏ రకం మిరపతోట వేశారు ఏమిటి అసలు అంటే అర కేజీ ప్యాకెట్లు తీసుకొచ్చి వేసారా, మరి గుంటూరు పత్తిపాడు ఇటు వెళ్ళేసి లూజ్ విత్తనాలు పోసారా అని అయితే అడగడం జరిగింది. అయితే అక్కడ రైతు సోదరులు చెప్పారు, లేదు మేము దాచిపల్లిలో అర కేజీ ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నామండి, మా పిల్లలు తీసుకొచ్చారు అనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఏ రకం వేశారు ఏందని కూడా అడగటం జరిగింది. వాళ్ళ కానించి నేను ఎక్కువగా 3 పేర్లు విన్నా, ఎక్కువగా మూడే మూడు రకాల పేర్లు విన్నా. ఆ సరౌండింగ్ వీర్లపాలెం కానీ, తాళ్ళవీరప్పగూడెం కానీ, అడిగిదేవులపల్లి కానీ, ఈ సరౌండింగ్లో ఎక్కువగా నేను వాళ్ళ కాంచి 3 పేర్లు 3 రకాలు ఎక్కువగా విన్నాను. అయితే ఆ మిరపతోటల మటుకు చాలా చాలా బాగున్నాయి. బాగా ఇంత ఎత్తు అంటే మోకాళ్ళ మీద కొద్దిగా ఎత్తున్నాయి. బొబ్బరి ముడత ఎక్కడా లేదు, నల్లి కూడా ఎక్కడా కనిపించలేదు. రీసెర్చ్ రకాలైతే చెట్టుకు ఒక కేజీ, కేజీన్నర కాయలు అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. మరి హైబ్రిడ్లకు కూడా కుడేడంగా ఒక అర కేజీ దాకా బాగా ఉంది. ఎక్కడా తోటలు కూడా నల్లంగా మెత్తంగా నవనవలాడుతూ, తల కొమ్మ కూడా మెత్తంగా చుట్లుతూ పూతలతోటి చిన్న చిన్న మొగ్గలతోటి మిరప తోటలు అయితే చాలా బాగున్నాయి. అయితే వాళ్ళు ఏ వెరైటీ వేశారు ఏంది అనేసి అయితే మనం అడిగితే వాళ్ళు ఒక వెరైటీ ఆది అని చెప్పారు, ఇంకొక వెరైటీ శక్తి అని చెప్పారు, హైబ్రిడ్ వచ్చేసరికి అధీరా అనేసి వెరైటీ పేరు చెప్పారు. ఈ మూడు ఎక్కువగా వినబడ్డాయి.
ఆది అనే రకం, శక్తి అనే రకం, అధీరా అనే రకం. అయితే ఈ అధీరా అనేది హైబ్రిడ్ మిరప విత్తనం, ఆది శక్తి అనే ఈ రీసెర్చ్ వెరైటీలు నాటు. ఈ రకాలైతే బాగా వినపడ్డాయి, ఆది శక్తి అనేసి. మరి ఈ రకాలు మరి ఎందుకు అంత బాగున్నాయి ఏమిటి అనేసి అయితే మనం కనుక ఆలోచన చేసుకుంటే చెట్టు ఎదుగుదలైన, కొమ్మ చిట్టడమైనా, తెగుళ్ళను తట్టుకోవడమైనా సరే, కాయ పొడవైనా లావైనా పచ్చికాయ కాసినంత వాటిని చూస్తే బాగున్నట్టు అనిపించింది. నెంబర్ 1గా ఉంది. వానలు పడ్డా కానీ బాగా తట్టుకొని బాగా తిప్పుకొని బాగా కాసినాయి అని అయితే అనిపించింది. అది కొన్ని కొన్ని ప్రాంతాలలో మనం ఎమ్మిగనూరు అటు కనుక చూసుకుంటే కాయ మచ్చ, కాయకుళ్ళుడు లాంటి కొద్దిగా ముందాడి పడ్డ వాటికి వర్షాలకి, అక్టోబర్ నెలలో పడ్డ వర్షాలకి కొద్దిగా డ్యామేజ్ అయినాయి అనేసి అయితే అర్థమవుతుంది. మరి ఇలాగే కనుక ఉంటే దిగుబడులు బాగా వస్తాయి. ఇలాగే అంటే బొబ్బరి ముడత, నల్ల నల్లి అనేది ఇంకా అటాక్ కాకుండా ఇలాగే కనుక బాగుంటే దిగుబడులు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. బాగా అంటే 30 దాకా, 25 నుంచి 30, ఇంకా బాగుంటే 35 ఆ రేంజ్లో పైన రావడానికి అవకాశం ఉంటుంది. దెబ్బ తిన్నాయి అంటే 10 నుంచి 12, 15 ఈ స్థాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాగున్నాయి. బాగున్న మిరపతోటలు ఇలాగే కనుక వాతావరణ సమస్య లేకుండా బాగుంటే 30, 35 దాకా అవకాశం ఉంటుంది. మళ్ళీ లేదా వాతావరణ అనుకూలించక పరిస్థితులు కనుక మారితే 10 నుంచి 12, 15, ఇంకా హయ్యెస్ట్ వస్తే 17, 18 క్వింటాలు, అంతకు మించి అయితే రావడానికి అవకాశం అయితే అనిపించట్లేదు. ఓవరాల్గానే ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం తక్కువ, అది మనకు అందరికీ తెలిసిందే. గతంతో కనుక పోల్చుకుంటే 35% నుంచి 40% మిర్చి విస్తీర్ణం పడింది. ఈ 40%లో కూడా దిగుబడులు బాగా వస్తే ఇబ్బంది లేదు. దిగుబడులు కనుక తగ్గాయి అంటే మార్కెట్ ఇంకొద్దిగా స్పీడ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా దిగుబడులు తగ్గినా, దిగుబడులు ఎలా ఉన్నా మార్కెట్ అయితే ఈ సంవత్సరం బాగుంటుంది అనేది అయితే చిన్న ఆశ. మనిషి ఎప్పుడైనా ఆశ అనే పదం మీదనే బతకాల్సిందే. ఆశ లేకుండా, ఆలోచించకుండా, ఆశపడకుండా ఆశ అనే పదం మీద మనిషి జీవితం సాగించాల్సిందే చచ్చిపోయేంతవరకు, బతికున్నంతకాలం. మరి చూద్దాము మిర్చి రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో. ఏదైనా నాకు మిర్చి రైతులు సంతోషంగా ఉంటేనే బాగుంటుంది. ఒక మిర్చి రైతులనే కాదు, మాగాడి, పత్తి, మొక్కజొన్న, ఇతరత అపరాల పంటలు ఎవరికైనా సరే మంచి దిగుబడులు రావాలని కోరుకుందాం. మనం చూస్తున్న టీవీల్లో అక్కడక్కడ పొగాకు రైతులు, అరటికాయ రైతులు, టమాటా రైతులు, మామిడికాయలు పండించే మామిడి తోటలు వేసే రైతులు, మరి వాళ్ళ పరిస్థితి అయితే ఘోరాది ఘోరంగా ఉంది గత 2 సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే. మరి ఇలాంటి పరిస్థితి ఏ రైతుకు కూడా రాకూడదు. మరి ఇలా ఎందుకు వస్తుందో మనం చూసుకోవాలా, ఆలోచన ఒకసారి చేసుకోవాలా. గతంలో మన పంటల దిగుబడులు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు మన పంట దిగుబడులు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, మన ఆర్థిక స్థితిగతుల పరిస్థితి ఎలా ఉన్నాయనేసి అయితే రైతు సోదరులు అందరూ ఒక్కసారి ఆలోచించుకొని దాని తగ్గట్టుగా మీ మీ పంట నాణ్యతని, ప్రమాణాలని, అంటే మీకు ఒక చిన్న విషయం, చాలామంది రైతు సోదరులు పంట మార్పిడి చేయట్లేదండి. చాలామంది రైతు సోదరులు పంట మార్పిడి చేయట్ల. మీరు పంట మార్పిడిలోనే చాలా తేడా వస్తుంది. ఈ సంవత్సరం పత్తి వేసాము అంటే ఏగిలి మార్చుకోవాలా, మిరపతోట వేసుకోవాలా. మిరపతోట వేసాము అంటే పత్తి వేసుకోవాలా, లేదా అంటే కంది పెట్టుకోవాలా, లేదా అంటే ఇంకొక పంట వేసుకోవాలా. ఏగిలి మార్చాలా ఫస్ట్ పాయింట్. దాని తర్వాత మనం దుక్కిలో ఎరువులు అంటే జింకు లాంటివి కలుపుకొని జింకు లాంటివి చల్లుకోవాలా, ట్రైకోడెర్మా విల్డి. అలాగే పశువుల ఎరువు అంటే గేదె పేడ కానీ, ఆవుల పేడ కానీ, ఎద్దులది ఇలాంటి పెంటలు చేర్చుకోవాలి. ఎక్కువగా బలం కట్టల మీద మనం డిపెండ్ కాకూడదు. డిఏపి 20-20, 14-35, 20-28 ఇలాంటి వాటి మీద మనం ఎక్కువగా డిపెండ్ అవ్వకూడదండి. మన పాతకాల వ్యవసాయ పద్ధతులు ఉన్నాయి. నేను ఆ పాతకాల వ్యవసాయ పద్ధతులు ఏంటి అనేసి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఆ పాతకాలపు పద్ధతుల్లో వ్యవసాయం కనుక చేస్తే మనకి తెగుళ్ళు తక్కువతోటి, పెట్టుబడి తక్కువతోటి అధిక దిగుబడులు వచ్చే విధి విధానాలు నేను మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చెబుతాను. మీరు మన నెక్స్ట్ వీడియో చూడాలి, ఆ పాతకాలపు వ్యవసాయ పద్ధతులు ఏంటో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ వీడియో చూసి ఆ పాతకాలపు పద్ధతుల వ్యవసాయాలు ఏంటో తెలుసుకుంటే దాని ప్రకారం కనుక వ్యవసాయం చేస్తే చాలా చాలా బాగుంటుంది. పెట్టుబడి తక్కువలో అధిక దిగుబడులు, అధిక ఆదాయం, అధిక లాభంతో రైతు బాగుండటానికైతే సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది.